తీరును టీడీపీ ఏ రకంగా విశ్లేషించుకుంటూ ఉంది? కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఎంపీల మధ్య జరుగుతున్నటువంటి ఈ వివాదము, ఈ ఈ మొత్తాన్ని ఎలా చూస్తున్నారు? అంటే ప్రధాని భయపడి సభకు రాలేదు, ఈ ట్రేడ్ డీల్ ఏదైతే ఉందో దానివల్ల అదానీ ట్రేడ్ డీల్కు భయపడి సభకు రాకుండా ఆగిపోయారు అని చెప్పేసి ఇటు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. సో రాహుల్ గాంధీ నేషనల్ సెక్యూరిటీ గురించి మాట్లాడుతూ ఉంటే అడ్డుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నారు. సో మీ ఒపీనియన్ ఏంటి దీనిపైన?
ఓకే అండి, మీకు ప్యానల్లో పెద్దలకు వీక్షకులకు అందరికీ నమస్కారం. ఇప్పుడు మంది డెమోక్రటిక్ సోషల్ సెక్యులర్ రిపబ్లిక్ అన్నమాట. దీంట్లో సపరేషన్ ఆఫ్ పవర్స్ ఉంటాయి. అంటే లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ ఒకరి అధికార పరిధిలోకి ఇంకొకరు రాకూడదు. One branch of the constitution cannot ఇది enter into the autonomy of another branch of the constitution.
Okay.
ఇక్కడ ఏమైతుంది, ప్రధానమంత్రి అనేది that is constitutional institution అన్నమాట. He acts as the leader of the Lok Sabha also. తర్వాత అపోజిషన్ లీడర్ పోస్ట్ కూడా అది కూడా కాన్స్టిట్యూషన్ పోస్టు, క్యాబినెట్ ర్యాంక్ ఉండేటువంటి పోస్ట్ అన్నమాట. స్పీకర్ది వచ్చేసి అది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ, గవర్నర్స్ కానీ, స్పీకర్స్ కానీ they are beyond politics and political parties అనమాట, పొలిటికల్ అఫిలియేషన్స్. అది కూడా కాన్స్టిట్యూషన్ పోస్టే. ఇక్కడ ఏమైతా ఉంది, ఈ మధ్య ఒక మూడు నాలుగు ఇష్యూస్. ఒకటి, నరవణే ఆయన మాజీ ఆర్మీ చీఫ్ ఒక పుస్తకం రాసినాడు. దాంట్లో కొన్ని విషయాలు దేశ భద్రతకు సంబంధించినటువంటి, అంటే ప్రభుత్వము సరిగా వ్యవహరించలేదు అనేటువంటి విషయాలు ఉన్నాయనేటువంటి ధోరణిలో ఆయన మాట్లాడినాడు. కానీ that book was not publish చేస్తారనమాట.
అవును.
అది పబ్లిష్ కాలేదు కాబట్టి అది పబ్లిక్ డొమైన్లో ఉండదు. ఇప్పుడు ఎవరో ఆ బుక్ సోషల్ మీడియాలో పెట్టారని చెప్పి దానిపైన కేసులు కూడా వచ్చినాయి. అదొక ఇష్యూ అనమాట. రెండోది ఏంటంటే
కానీ అదే బుక్ గురించి మాట్లాడుతూ మోడీ అమెరికన్ బుక్లోంచి దా దానిలో ఉన్నటువంటి కొన్ని విషయాలను ఆయన ఉటంకించవచ్చు, కానీ మన ఆర్మీ చీఫ్ రాసినటువంటి పుస్తకం ఎందుకు మాట్లాడకూడదు, దాన్ని ఎందుకు ఇది చేస్తున్నారు అనేది వాళ్ళు అడుగుతున్నారు.
ఇప్పుడు ఏమవుతుందంటే ప్రధానమంత్రి కానీ క్యాబినెట్ మంత్రులు కానీ వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు సమాచారం అనేది కొంత అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అది అపోజిషన్ పార్టీ లీడర్కు ఉండదు. ఎవరైనా సరే దాన్ని అథెంటికేట్ చేస్తూ మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అదొకటి. ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలను సస్పెండ్ చేయడం జరిగింది, అదొక ఇష్యూగా వాళ్ళు మాట్లాడుతున్నారు. నిషికాంత్ దుబే ఆయన కూడా కాంగ్రెస్ పార్లమెంట్ మహిళా సభ్యులను అవమానకరంగా మాట్లాడినారు అని ఒకటి. తర్వాత ఇది ప్రభుత్వానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే ఇప్పుడు ఇది ప్రెసిడెంట్ జాయింట్ సెషన్ సంబంధించినటువంటి స్పీచ్కు అది motion of thanks on the presidential address అనేది ఆ సందర్భంగా మరి పార్లమెంట్లో చర్చ జరిగిన తర్వాత ఫైనల్గా ప్రైమ్ మినిస్టర్ గారు రిప్లై చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన రిప్లై చేయాల్సినటువంటి రోజు రోజున సభకు రావద్దు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, అభద్రతా పరిస్థితులు ఉన్నాయని చెప్పి నేనే రావద్దని చెప్పిన చెప్పి స్పీకర్ ఓం బిర్లా గారు ఆయన ప్రకటించారు, సభలోనే ప్రకటించారు, బయట కూడా ప్రకటించారు. సరే, అది ఒక పక్క పెడితే ఎందుకు మరి ప్రధానమంత్రికే సాక్షాత్తు లోక్సభలో భద్రత లేదా అంటే అది కాదు విషయం. భద్రత ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైన విషయాలు ఏంటంటే యూరోపియన్ యూనియన్
అంటే ఈ టోటల్ ఈ టోటల్ ఎపిసోడ్లో ప్రధాని మోదీకి లోక్సభలో భద్రత లేదు అని మీకేమైనా అనిపించిందా?
భద్ర భద్రత ఒకటే కాదు, భద్రత ఒకటే కాదు, dignity and decorum of the house ఉంటుంది. Dignity, decorum, parliament, usage of parliament parliament language towards prime minister and cabinet and other members అది ఉంటుంది. ఇక్కడ
ఎగ్జాక్ట్లీ లింగారెడ్డి గారు, ఎస్ మీరు చెప్పింది కరెక్టే. డిగ్నిటీ, డెకోరమ్, డీసెన్సీ ఇవన్నీ ఒక ఆస్పెక్ట్ అయితే, ఇది ప్రధాని మోదీని థ్రెట్ చేసి ఆయనకి ఏదో హార్మ్ చేసేటువంటి ఒక కుట్ర అని చెప్పేసి అనడం అనేది మీరు దాంతో ఏకీభవిస్తారా?
నేను చెప్తాను ఒక్క విషయం. ఇప్పుడు ఏమైతుందంటే మన దేశ చరిత్రలోనే రెండు ముఖ్యమైన ఇంపార్టెంట్ ఎపిసోడ్ జరిగినాయి. ఒకటి ఏంటంటే యూరోపియన్ యూనియన్ ఉంది, మనకు తెలుసు. మన దేశం ప్రపంచంలో ఇరవై శాతం జనాభా ఉన్నాము, నూట నలభై కోట్ల మంది జనాభా, ఇరవై శాతం మనం ఉన్నాము. మనది పెద్ద ప్రపంచంలో అతిపెద్ద మార్కెట్ చైనా కానీ మంది కానీ. యూరోపియన్ యూనియన్ వాళ్ళతో కూడా ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది.
అవును.
అది మన ఈ మధ్యనే వచ్చింది. అది ఇక్కడ యూరోపియన్ యూనియన్ వాళ్ళు వచ్చినారు, ప్రధానమంత్రి అందరూ మాట్లాడినారు, ఒప్పందాలపైన సంతకాలు చేసినారు. దానివల్ల ఏమైందంటే చాలా వస్తువులపైన అతి తక్కువ టారిఫ్తో కానీ అసలు టారిఫ్ లేకుండా కానీ ఒప్పందాలు జరిగేటువంటి సందర్భం అది. రెండోది ఏంటంటే మనకు తెలుసు ట్రంప్ మనపైన పీనల్ టారిఫ్స్ పెట్టినాడు, ఇరవై ఐదు పర్సెంట్ ముప్పై పర్సెంట్ ఇష్టం వచ్చినట్టు పెట్టినాడు. దానివల్ల ఏంటంటే మన పెద్ద మార్కెట్ ఎగుమతి కానీ దిగుమతి కానీ చాలా విస్తృతంగా ఉంటుంది. ఒక నెల జరిగినా కూడా కొన్ని వేలు లక్షల కోట్ల రూపాయలు దేశానికి కానీ లేకపోతే వివిధ వ్యాపార సంస్థలు కానీ నష్టం వస్తుంది. వీళ్ళేమంటారు తాగా కాంగ్రెస్ పెద్దలు మాట్లాడుతూ మీరు ట్రంప్ చెప్తే రష్యా నుంచి ఆయిల్ కొనకుండా పోతారా అనేది కదా. ట్రంప్ చెప్పినాడని కాదు ఇక్కడ ఆలోచన చేయాల్సింది. It's sovereign country, there is no need of.
అదే సావర్నిటీని అదే సావర్నిటీని సరెండర్ చేశారు ట్రంప్ దగ్గర.
అదే అదే చెప్తున్నా అదే చెప్తున్నా అది it's not surrendering the sovereignty of India to to U S అనమాట. ఇది బై ప్రైమ్ మినిస్టర్. ఇది మనం ఏం చేస్తాము, ట్రంప్ చెప్పినాడా ఇంకో చెప్పినాడా అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. అది రష్యా నుంచి ఆయిల్ కొనడం మంచిదా, అక్కడ నుంచి కొనడం తగ్గిస్తే యుఎస్తో ఉండేటువంటి ఈ టారిఫ్ సమస్యలు తగ్గిపోతే మంచిదా, ఏది దేశానికి లాభం అనేది ఆలోచన చేస్తారు. It's not surrendering to the dictation of Donald Trump.
మరి అప్పుడు అప్పుడు అనౌన్స్ చేయొచ్చు కదా, అప్పుడు అనౌన్స్ చేయొచ్చు కదా Lingareddy గారు, ఎస్ మేము ఆపలేదు, మేము ట్రేడ్ కంటిన్యూ చేస్తున్నాము అని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ ఇవ్వచ్చు కదా. ట్రంప్ ఏమో ఆపేశారని చెప్తున్నారు, మరి కన్ఫ్యూజన్ ఎందుకు? ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా.
ఒకటండి, ఇప్పుడు ఏమైందంటే ట్రంప్ విషయంలో ఏమైందంటే ఆయన భారత్ పాకిస్తాన్ యుద్ధం నేనే ఆపినా అంటాడు, పది పదహైదు దేశాల్లో యుద్ధం నేనే ఆపినాను, నాకు డబ్బులు బహుమతి కావాలంటాడు. ఆయన is not a stable matured and
exactly అందరికీ తెలిసిన విషయమే అది.
ఇది బ్యాలెన్స్డ్ బ్యాలెన్స్డ్ పాలిటిషియన్.
అదే సీజ్ ఫైర్ విషయంలో కూడా ట్రంప్ అలాంటి వ్యాఖ్యలే చేశాడు లింగారెడ్డి గారు.
అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
సీజ్ ఫైర్ విషయంలో కూడా ట్రంప్ అదే మాట మాట్లాడాడు, నేనే ఆపానని చెప్పారు. దాన్ని మీరు డినై చేసిర్రు, కేంద్ర ప్రభుత్వం డినై చేసింది, దీంట్లో ఎక్కడ ఆయన జోక్యం లేదు అని చెప్పింది. అదే ఈ రష్యన్ ఫ్యూయల్ గురించి కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా.
అట్లా కాదు కదా. ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పరిస్థితులు ఏదో ట్రంప్ మాట్లాడినాడని చెప్పి రష్యా వాళ్ళు వచ్చేసి, ఆ రష్యా వాళ్ళేమి ఇండియా మా దగ్గర నుంచి ఆయిల్ కొనుక్కునేది మానుకుంది అని చెప్పి వాళ్ళు ఏమి స్టేట్మెంట్ ఇవ్వలేదు కదా, వాళ్ళు ఇంతవరకు అది ఇవ్వలేదు. మనం కూడా ట్రంప్ మాట విని మేము రష్యా నుంచి ఆయిల్ కొనుక్కునేది మానేస్తాము, మాకు టారిఫ్ తగ్గించేదాని వల్ల అని అట్లా చెప్పలేదు.
ఓకే.
ఏమంటే పెద్ద పెద్ద సమస్యలు యూరోపియన్ యూనియన్ టారిఫ్ సంబంధించినటువంటి ఇతర విషయాల యొక్క అగ్రిమెంట్లు కానీ, యుఎస్తో trade relations, export import, penal tariff విషయం కానీ ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇది మన మన దేశాన్ని ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో విశ్వగురువుగా చూస్తున్నాయి మిగతా దేశాలంతా కూడా. అంటే భయంతో కావచ్చు, భక్తితో కావచ్చు, ప్రేమతో కావచ్చు, పెద్ద దేశమని కావచ్చు, లేకపోతే నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బట్టి. ఇటువంటి సందర్భంలో ఏదైనా కాంగ్రెస్ పార్టీ మహిళా సభ్యులు అనుచితంగా ప్రవర్తిస్తే, నేను చెప్పేది ఆయన ఏదో ప్రాణానికి ముప్పు ఉంది, లైఫ్ థ్రెట్ ఉంది అనేది కాదు ఇక్కడ. అనుచితంగా ప్రవర్తి ప్రవర్తించినప్పుడు ఇది ప్రపంచమంతా కూడా మొత్తము అన్ని మీడియాల్లో వచ్చినప్పుడు ఇది మోడీ గొప్ప నాయకుడు, ప్రధానమంత్రి, ఆ నాయకత్వంలో మరి దేశం బాగుపడుతూ ఉంది, ప్రపంచంలో విదేశాలతో సంబంధాలు ఉన్నాయి అనేటువంటి చర్చ జరుగుతూ ఉండేటప్పుడు అనుచితంగా ఎవరన్నా ప్ర ప్రవర్తిస్తే ఇప్పుడు ఆయన చేయబట్టుకునే చాలు కదా, ఎక్కువ చేయాల్సిన లేదు.
Right
ప్రధానమంత్రి శ్రీ దగ్గర ఆయన చేయబట్టుకునే కూడా చాలు, మొత్తం ప్రపంచం అంతా కూడా అది వేరే విధంగా పోతుంది.
చాలా చాలా madam please stop him.
right right okay.